ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరుచుకోండి. మీ ఇంట్లో కనుక ఒక అమ్మాయి ఉంటే మాత్రం జాగ్రత్తగా, ఎక్కడైనా ఒంటరిగా వెళ్తుంది అని అనుకుంటే మాత్రం ఒంటరిగా పంపకండి. ఖచ్చితంగా ఎవరో ఒకరు తోడు పంపండి. ఇలాగా ఒంటరిగా పంపడం వల్లే ఇలాంటి అఘాయిత్యాలు అయితే జరుగుతున్నాయి. అయితే పాలకు పో, చక్కెరకు పో అని చెప్పి దూరం ఉన్న కిరాణా షాపులకు పంపకండి. అలాగే ఏదైనా నోట్స్ బుక్ కొనుక్కుంటా, పెన్నులు కొనుక్కుంటా అంటే కూడా ఒంటరిగా పంపకండి. ఖచ్చితంగా వాళ్ళకు తోడుగా వాళ్ళ అక్కనో లేకపోతే వాళ్ళ తమ్ముడు లేకపోతే వాళ్ళ ఫ్రెండో ఎవరో ఒకరిని అయితే ఖచ్చితంగా తోడుగా అయితే పంపించండి. రోజు ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే మనకు పేపర్లో వచ్చిన న్యూస్ ప్రకారం 5 రోజుల క్రితం 6వ తరగతి చదువుతున్న ఒక అమ్మాయి అయితే చనిపోయింది. అది కూడా ఎలా అంటే 15 ఏండ్లు ఉన్న 10వ తరగతి చదువుతున్నటువంటి 15 ఏండ్ల ఇద్దరు అబ్బాయిలు, అలాగే 12 ఏండ్ల అబ్బాయి, 6వ తరగతి చదువుతున్న అబ్బాయి, ముగ్గురు కలిసి అమ్మాయిని అయితే చంపేసిర్రు. మీరే చూడండి సమాజం ఎలాగుందో. ఇంతకుముందుకు తాగిన మైకంలో కావచ్చు, లేకపోతే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు కావచ్చు, లేకపోతే భార్యకు దూరమైనటువంటి కొందరు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు ఏ ఏజ్ అనే పర్లేదు, 6 నెలల అమ్మాయి నుంచి వెళ్ళి ముసలి వాళ్ళ వరకు అమ్మాయి అయితే సరిపోతుంది అన్నట్లు ఈ కామందులు అమ్మాయిలను అయితే ఇన్ని రోజుల వరకు పీక్కు తిన్నారు. ఎంత పీక్కు తిన్నారంటే రోజు ఒక సంఘటన ఏదో ఒక మూలనైతే జరుగుతూనే ఉంది. దీన్ని ఖచ్చితంగా మనం అరికట్టాలి. అరికట్టాలంటే ఒక అమ్మాయి రోడ్డు మీదకి ఒంటరిగా వెళ్తున్న అమ్మాయిలు మాత్రమే వాళ్ళకి టార్గెట్. పక్కకు ఒక ఫ్రెండ్ ఉన్నా లేకపోతే వాళ్ళ తమ్ముడు ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళు కనుక ఏదైనా చేద్దామన్నా కూడా పక్కనున్న అబ్బాయిలు అరవడమో ఒరడమో తెలిసి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇది 10 మందికి వినబడుతుంది కాబట్టి ఆడ ఎటువంటి సంఘటన జరగదు. ఒంటరిగా ఉన్న వాళ్ళపైనే వీళ్ళ టార్గెట్. అయితే ఇక్కడ మీరే చూడండి, 15 ఏండ్ల అబ్బాయి అంటే 10వ తరగతి చదువుతున్న అబ్బాయిలు ఇంత ధైర్యం ఎలా చేస్తారో నాకైతే అర్థమవుతలేదు. ఇంకా అందులో ఒకడు 12 ఏండ్లే, ముగ్గురు కలిసి నంద్యాల జిల్లాల నంద్యాలలో ఒక మారుమూల గ్రామంలో ఒక ఆదివారం రోజు స్కూల్ లేదని చెప్పి ఒక 6వ తరగతి చదువుతున్న పాప పార్కులో అయితే ఆడుకుంటుంది. వీళ్ళు అక్కడికైతే వెళ్ళారు. తను ఏమనుకున్నారో, ఏం ప్లాన్ వేసుకున్నారో, అసలు ఏం చేశారో తెలియదు. కానీ మొత్తం మీద తనకు ఏమన్నా మాయమాటలు చెప్పి తీసుకెళ్లారా లేకపోతే ముగ్గురు కలిసి నోరు మూసి తీసుకెళ్లారో తెలియదు. మొత్తం మీద తనైతే నిర్మానుషంగా ఉన్న ప్రదేశానికి అయితే తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి ఆమెనైతే చంపేశారు. అమ్మాయి కనబడడం లేదని పోలీస్ స్టేషన్లో అయితే కేసు వేసారు. ఎంపీ కొన్ని ఏదో ర్యాలీలో ఉన్నప్పుడు ఆ విషయం తెలిసేసరికి ఎంపీ గారు గట్టిగా చెప్పారు, ఖచ్చితంగా అమ్మాయిని తొందరగా పట్టుకోవాలి, 24 గంటల్లో అమ్మాయిని పట్టుకోవాలని తను ఆదేశాలు ఇచ్చేసరికి పోలీస్ యంత్రాంగం అంతా ఏకమై మొత్తం గాలింపు చర్యలు అయితే చేపట్టింది. అయినా దొరకలేదు. లాస్ట్కి అయితే డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించారు. ఊర్లోకి డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. మొత్తం మీద పోలీస్ యంత్రాంగం, కలెక్టర్ అందరికీ అక్కడ చేరుకున్నారు. కానీ ముగ్గురు పిల్లలు అనుమానాస్పదంగా కనిపించడం వల్ల, వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం వల్ల ఈ విషయం అయితే బయటకు వచ్చింది. మేమే తీసుకెళ్ళాము, అమ్మాయిని చంపేశామని చెప్పారు. కాకపోతే చంపేసిన అమ్మాయిని ఎక్కడ పడేశారనేది అది కరెక్ట్గా చెప్పట్లేదు. వాళ్ళైతే వాటర్లో పడేసాం, ఎత్తిపోతల పథకం కింద వచ్చినటువంటి వాటర్లో పడేసామని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు గాలింపు చర్యలు జరిగినా కూడా తన మృతదేహం అయితే బయటికి వెళ్ళలేదు. మీరే చూడండి తన తల్లి ఎంత బాధపడి మాట్లాడుతుందో.
పిల్లకు పట్టిన గతి వేరే పిల్లలకు పట్టదు సార్. పొద్దు నా పిల్ల అవుతుంది, ఇంకా పొద్దు వేరే పిల్లలు అవుతారు సార్. నా పిల్ల నా ఇంటికి చేయకపోతే బాగుండదు సార్. వాళ్ళు నేను సార్ బతకని సార్. ఎవరెవరు ఉన్నారో వాళ్ళ కింద, వాళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారో, ఆ పిల్లల వెనకాల ఎవరైనా చేపించినారో మాకైతే తెలియదు సార్. మాకైతే ఎవరితోనే గొడవ లేదు. ఇంటి ముందర పిల్లలు పిల్లలతోనే బాగా ఆడుకుంటారు. ఇంటి పక్కన వాళ్ళు బాగా పిలుచుకుంటారు. మా ఇంటి అయితే టీవీ లేదు సార్. పక్క ఇంటికి లేకపోయి చూస్తారు సార్. వాళ్ళైనా పిల్లలకి అన్నం పెట్టి మేము ఎప్పుడైనా మా
ఇంత ముందుకు తాగిన మైకంలో, గంజాయి కొట్టిన మైకంలో ఏదో చేశారు అని అనుకున్న రోజుల నుంచి వెళ్ళి ఇప్పుడు 10వ తరగతి అబ్బాయి లోపు పిల్లల్లో కూడా ఆ థాట్ వచ్చిందంటే మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నేను అమ్మాయిల్ని అనట్లేదు, అబ్బాయిల్ని కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంచాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళని ఫ్రీగా ఏదో ఏ అబ్బాయే కదా అని చెప్పి ఫ్రీగా వదిలిపెట్టడం వల్ల ఇలాంటిది అయితే జరుగుతుంది. నిజంగా చెప్తున్నాను, అదే అమ్మాయి కనుక మీ ఇంట్లో ఉంటే మీరేం చేస్తారు, మీరే చెప్పండి. ఖచ్చితంగా ముందు జాగ్రత్తలు తీసుకోండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ప్లీజ్ అమ్మాయిల్ని మాత్రం ఒంటరిగా పంపకండి. మీకు చెప్పాలంటే 100 మందిలో మినిమం 5 మంది రెగ్యులర్గా డైలీ తాగే వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళకి తాగుడే బానిస. అలాంటి వాళ్ళు తను కట్టుకున్న పిల్లం వదిలిపెట్టి అమ్మగారింటికి వెళ్ళిపోవడం వల్ల, లేకపోతే వీడు ఊరికే తాగుతున్నాని చెప్పి ఆయన దూరం పెట్టడం వల్ల, తాగిన వాళ్ళు వీళ్ళ వేరే వాళ్ళ మీద అయితే అఘాయిత్యాలు చేయడం అయితే జరుగుతుంది. మీరే చూడండి, 10వ తరగతి కూడా లేడు, 15 సంవత్సరాలు కూడా లేని అబ్బాయిలకు కూడా ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయంటే మన సమాజం ఎక్కడికి వెళ్తుందో మీరే ఆలోచించండి. కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. చాలామందికి ఈ విషయం మాత్రం తెలియాలి. ఇంతటితో అయితే వీడియో అయితే ముగిస్తున్నాను. జై హింద్.